అందరికీ నమస్కారం. నా పేరు Ramalinga Reddy, A P electricity staff and workers union రాష్ట్ర అధ్యక్షుని మాట్లాడుతున్నాను. సోదరులారా, ఈరోజు విజయవాడ నగరమునందు చలో విజయవాడ కార్యక్రమం విద్యుత్ సంఘాలలోని ఏఐటీసీ అనుబంధ సంఘాలన్నీ చేపట్టడం జరిగింది. ఈ సమస్యకు ఇంత పరిస్థితి రావడానికి కారణం ఏంటంటే, విద్యుత్ సంస్థల్లో దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి అనేక సమస్యలు నెలకొని ఉన్నాయి. ఎన్ని సందర్భాల్లో కూడా మేము మా సమస్యలు పరిష్కరించాలని పదే పదే యాజమాన్యాలను డిమాండ్ చేస్తున్నాం. కానీ ఇంతవరకు చీమ కుట్టినట్లని లేదు. ఇప్పుడు వరకు దాదాపు తొంభై ఎనిమిది నుంచి రెండు వేల నాలుగు వరకు పెన్షన్ ఇవ్వాల్సిన వాళ్ళకు పెన్షన్ ఇవ్వాలని మరీ ముఖ్యంగా డిమాండ్ చేస్తూ, ఎందుకు పెన్షన్ అడుగుతున్నామంటే విద్యుత్ సంస్థల్లో పనిచేసే కార్మికులు పోల్ ఎక్కితే కిందికి దిగుతాడో లేదో కూడా తెలియని పరిస్థితి. ఎటువంటి పరిస్థితుల్లో, దారుణమైన పరిస్థితుల్లో ఉన్నటువంటి ఈ ఉద్యోగులకు పెన్షన్ సౌకర్యం కల్పించాలని ప్రధానమైన డిమాండ్గా తెలియజేస్తూ ఉన్నాం. కానీ పరిష్కారం కాలేదు. అదేవిధంగా కాంట్రాక్ట్ ఉద్యోగులు ఉన్నారు. ఈ కాంట్రాక్ట్ ఉద్యోగులు ముప్పై సంవత్సరాల పాటు పనిచేసి ఖాళీగా చేతులతో రిటైర్డ్ అయిపోతున్నారు. సుప్రీంకోర్టు చెప్పింది ఈక్వల్ వర్క్ ఈక్వల్ పే ఇవ్వాలని. ఒక పర్మనెంట్ ఉద్యోగి, ఒక కాంట్రాక్ట్ ఉద్యోగి సమానమైన పని చేసేటప్పుడు సమానమైన వేతనం ఇవ్వలేని పరిస్థితుల్లో కనీసం ఈక్వల్ వర్క్ ఈక్వల్ పే ఇవ్వాలనేది కూడా తెలియజేస్తుంది. కానీ దానికి కూడా లేదు. ఇందులో కాంట్రాక్ట్ ఉద్యోగుల్లో రకరకాల గ్రూపులు సృష్టించారు. ఈ గ్రూపులలో కొత్త షిఫ్ట్ ఆపరేటర్లు, పాత షిఫ్ట్ ఆపరేటర్లు ఈ రకంగా పెట్టి వ్యత్యాసం చూపిస్తున్నారు. అరే, చేసేది ఒకే పని అయినప్పుడు, మీరు ఇచ్చేది అతి స్వల్పమైన వేతనమైనప్పుడు ఎందుకు ఈక్వల్గా లేరు? ఎందుకు ఈ విభేదాలు పెడుతున్నారు? కార్మికుల మధ్య విభేదాలు పెట్టి మీరేదో పెద్దగా గజెటెడ్ ర్యాంకర్లకు ఇచ్చిన శాలరీస్ ఇస్తున్నట్టు వాళ్ళకి ఇచ్చే ఇరవై వేలలో కూడా ఇంత తేడాలు చూపడము చాలా అన్యాయం. కొత్త పాత అనే భేదం లేకుండా సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం equal work equal work equal pay ఇచ్చి తీరాలి. అదేవిధంగా ఎనర్జీ అసిస్టెంట్లు ఉన్నారు. ఎనర్జీ అసిస్టెంట్లను తీసుకొచ్చింది ఈ ప్రభుత్వం. వాళ్లకు ఎటువంటి డ్యూటీలు చెప్తున్నారంటే అర్థం కాని పరిస్థితి. ఒకవైపు రెవెన్యూ వాళ్ళు వస్తారు, ఒకవైపు డిపార్ట్మెంట్ వాళ్ళు వస్తారు. ఈ భేద ఈ కన్ఫ్యూజన్లో వాళ్ళు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి. దాదాపు మూడు వందల మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. వారికి దిక్కేదంటే పలకట్లేదు. అదేవిధంగా మీటర్ రీడర్లు ఉన్నారు. మీటర్ రీడర్లు అంటే విద్యుత్ సంస్థలకు ఆర్థిక పరిపుష్టి చేసే అతి పెద్ద నెట్వర్క్ ఇది. ఈ నెట్వర్క్ని ఇప్పుడు ఆదాని మీటర్లు వచ్చాయని చెప్పి వీళ్ళందరినీ తీసేస్తున్నారు. మరి ఇరవై సంవత్సరాల పాటు మీరు వాళ్ళను ఉపయోగించుకొని వాళ్ళకు ఉద్యోగ భద్రత కల్పించి ఎస్క్రో అకౌంట్ ద్వారా వాళ్ళకి వేతనాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. వీటన్నిటి సమస్యల పరిష్కారం జరగాలంటే విద్యుత్ సంస్థల్లో అనేక సంఘాలు ఉన్నాయి. ఏ సంఘము పరిష్కారం చేయట్లేదు. ఎందుకంటే మీకు తక్కువ ఉన్నారు, మీకు తక్కువ ఉన్నారని యాజమాన్యాలు ఉంటున్నాయి. సరే సరే ఎవరికి తక్కువ ఉన్నారు, ఎవరికి ఎక్కువ ఉన్నారు, ఈ క్లారిటీ రావాలంటే విద్యుత్ సంస్థల్లో ప్రధానంగా ఎలక్షన్లు నిర్వహించాలి. సంఘాలకు ఎన్నికలు నిర్వహించి ఆ ఎన్నికల ద్వారా ఎన్నికైనటువంటి వారి చేత సమస్యల పరిష్కారానికి సమాయత్తం కావాలని విద్యుత్ సంస్థలను డిమాండ్ చేస్తూ ఉన్నాం. Ramalinga Reddy, electricity staff and workers union రాష్ట్ర అధ్యక్షుని మాట్లాడుతున్నాం.